అది
న్యాయమైన కోరికలు ఏంటంటే, సుప్రీంకోర్టు ఆదేశానుసారం సమాన పనికి సమాన వేతనం ఇవ్వమని గత ముప్పై ఇరవై సంవత్సరాల నుండి అలాగే చేస్తూ వస్తున్నామండి.
పనికి తగ్గ వేతనం.
రెగ్యులరైజ్ చేయమని అంటే పదిహేను వేలు ఏమో శాలరీ సార్, దాని మీద పిఎఫ్ ఈఎస్ఐ కటింగ్ పోను పదమూడు వేలు వస్తుంది సార్.
మీకు వచ్చేది ఎంత ఇస్తున్నారు శాలరీ ఇప్పుడు? పదమూడు వేలు.
ఏంటంటే ఇప్పుడు జీతం పెంచమని. అసలు ఎంటర్ అవడం వల్ల వైట్ కార్డు కూడా లేదు సార్ మా కార్మికులు ఎవరికి.
అదే
అసలు ఓ బియ్యం కానీ ఒక పంచదార కానీ ఏం లేదు.
చాలా అన్యాయం.
బయట చాలా చాలా
అదే నేను కూడా మీతో పాటు మన శానిటేషన్ వర్క్ చేసినప్పుడు శానిటేషన్ రోజు మెయిన్ రోడ్డు మొత్తం అసలు మొత్తం ఊడ్చి ఊడ్చి చేసాం అని చేస్తున్నప్పుడు అనిపించింది.
ట్రెజరీలో జీతం తీసుకున్నారు కదండి వీళ్ళు.
ఎందుకంటే అసలు ఏం గుచ్చుకుంటాయో తెలియదు, ఆ స్మెల్ అసలు అంత ఆ పని చేసే వాళ్ళు ఎవరు ఉండరు అసలు.
ఆ డ్రైనేజీలు దిగేటప్పుడు అండి ఏ గాజు బెంగులు ఉంటాయో ఏ సీసా బెంగులు ఉంటాయో ఇంత లోతు దిగి చేయాలి.
డ్రైనేజ్ అని మీరు పడే కష్టం అంతే అంతా కాదు.
అవును సార్.
నేను అదే చెప్పానప్పుడు ఒక డాక్టర్లు ఒక ఇంజనీర్లు ఎట్లా ఉంటారో అంతకంటే ఎక్కువ మీరు పని చేస్తున్నారని అని అనిపించింది మొన్న మీ వర్క్ చూసిన తర్వాత. అవును, కోవిడ్ టైంలో కూడా చేశారు కదా. మార్నింగ్ కూడా కాల్లో కూడా చెప్పాం, వజ్ర చంద్రబాబు నాయుడు గారు అచ్చెన్నాయుడు గారు ఇలా కాల్లో ఉంటే చెప్తే లేదు మనం కూడా మద్దతు అది ప్రకటించి రేపు గట్టిగా డిమాండ్ చేద్దాం, వాళ్ళు న్యాయమైనటువంటి కోరికలు తీర్చమని చెప్పి, ఒకవేళ రాకపోతే కనుక రేపు మనం వచ్చిన తర్వాత చేద్దామని హామీ ఇద్దామని పొద్దున సార్ కూడా చెప్పడం జరిగింది. అయ్యో మేము ఎప్పుడు సపోర్ట్గానే ఉంటాం కదా మీకు ఎప్పుడన్నా. రెక్కాడితే కానీ డొక్కాడనేటువంటి ఎవరైతే పారిశుద్ధ్య కార్మికులు ఎవరైతే ఉన్నారో నేను వాళ్ళ తరపున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా. ఎందుకు చేస్తూ ఉన్నానంటే నేను కూడా వాళ్ళ కష్టాన్ని నేరుగా చూసినట్టు వ్యక్తిని. ఏదైతే టిడ్కో ఇళ్ళకు సంబంధించి పేదవాళ్ళు మహిళలకు న్యాయం చేయాలి, ఎన్టీఆర్ టిడ్కో ఇళ్ళు ఇవ్వాలనేటువంటి ఆలోచనతో మరి ఏదైతే ఆ పారిశుద్ధ్య కార్మికులతో పనిచేస్తున్నప్పుడు మరి ఆ చెత్త ఎత్తుతున్నప్పుడు మరి అందులో ఇంతంత మరి సీసా పెంకులు, ఎక్కడికక్కడ తాగేసినటువంటి బాటిల్స్, మరి అదేవిధంగా హాస్పిటల్ దగ్గర అయితే సిరంజీలు, మరి అదేవిధంగా ఏదైతే మరి ఆ ఫ్రూట్స్కి సంబంధించినటువంటి మరి స్మెల్ తోటి అంటే ఒక నిమిషం కూడా అక్కడ ముక్కు తెరిచి ఉండలేము, ముక్కు మూసుకుంటే ఆక్సిజన్ అందదు. మరి మన వీధులు ఊడ్చి మనం ఆరోగ్యకరంగా ఉండేటువంటి విధంగా సహకరించేటువంటి పారిశుద్ధ్య కార్మికులకు కూడా ఎంత ఇచ్చినా కూడా వీళ్ళ రుణం మనం తీర్చుకోలేము అనేటువంటి భావన వాళ్లతో కలిసి పనిచేసినప్పుడు నాకు కలిగింది. ఖచ్చితంగా తెలుగుదేశం జనసేన పారిశుద్ధ్య కార్మికులకి అండగా ఉంటాం, తోడుగా ఉంటాం, ప్రభుత్వంతో పోరాడి వాళ్ళ న్యాయమైన డిమాండ్ల మీద తీరుస్తాం.